వైసీపీ నాయకులు, వైసీపీ గోండాలు, వైసీపీ నాయకులు కదయా, వైసీపీ గోండాలు. ఇప్పుడు ఇంటింటికి వచ్చి బెదిరిస్తున్నారు. అసలు వాలంటీర్లు మంచి ఇంటింటికి వచ్చి నువ్వు ఓటు వేయకపోతే నేను ఇది చేస్తానని నువ్వు బెదిరించావు కదా.
170 అంటే కళ, అది కళ కానీ అది గెలిచేది కదా, అయ్యేది కాదు.
ఎంపీటీసీకి ఏరాపాలెంలో నేను పోటీ చేస్తే నాకు ఎన్ని ఫోన్లు బెదిరించారు, రాజకీయ పరంగా ఎన్ని ఒత్తిళ్ళు పెట్టారు. ఏం ఎవరు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎవరు సొంత నిర్ణయం, ఎవరు సొంత నిర్ణయం, ఎవరు సొంత హక్కు, ఎవరు సొంతంగా మాట్లాడాలా?
ప్రజలకి గ్యాసులు నెత్తురు తాగాడు జగన్ అన్న. అది
నీ ఇష్టం రే తీసేస్తాం, నిన్ను కోసేస్తాం, పొడి చేస్తాం అంటే
ఆర్పితే జనాల్ని.
హాయ్ అండి, నమస్తే. నేను మీ గోగు శ్రీను, KR news DARSI. ఈరోజు మనం DARSI నియోజకవర్గం తూర్పు వీరాయపాలెంలో ఉన్నామండి. మన జగన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందో ప్రజలను అడిగి కనుక్కుందాము. మన జగన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందన్న?
చాలా దారుణంగా ఉందయ్యా. గిట్టుబాటు ధరలు లేవు, ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు ఎంత అంటే అంత రేట్లు పెంచేశారు. ప్రతి ఒక్కటి రూపాయి అనేది 100 రూపాయలు పెంచి నొక్కినారు. ఇటేం 10 రూపాయలు ఇచ్చి ఇక్కడ 100 రూపాయలు నొక్కేస్తున్నారు. ధాన్యం రేటు లేదు, కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి, చాలా ఇబ్బందిగా ఉంది. చదువుకునే పిల్లలకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, తట్టుకోవడానికి ఫీజులు కూడా ఇబ్బంది పడుతున్నారు. రైతులకు రేట్లు లేక, ధాన్యాలకు రేట్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
మరి మన వైసీపీ నాయకులు ఈ కరెంటు బిల్లు కానీ, ఈ పెట్రోల్ రేట్లు కానీ, నిత్యావసర వస్తువులు మొత్తం కేంద్రానికి సంబంధించింది, మాకు సంబంధించింది కాదని వైసీపీ నాయకులు ప్రచారం చేశారన్న మన ఏపీలో. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
కేంద్రం చేసేది ఏముంది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి అయినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంతే కదా, కేంద్రానికి ఏం సంబంధం?
మన జగన్ రెడ్డి గారికి ఈ ప్రభుత్వానికి సంబంధమే లేదు, ఓన్లీ కేంద్ర ప్రభుత్వం అందే అంటున్నారు. రేట్లన్నీ జగన్ రెడ్డి ఏం పెంచలేదంట.
పెంచకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరికి జనాలను ఎవరు నాన్నగా ఇంకో ఇద్దరు ముగ్గురు అడగండి, ఎట్లా పెరిగినాయో పెరగలేదు, రేట్లు ఎందుకు పెరగలే? ప్రతి ఒక్కటి నూనె ఎంత 150 రూపాయలు నూనె. మామూలుగా ఈ చిన్న చిన్న ఉల్లిగడ్డలు అంతా 150 రూపాయలు ఆ ఉల్లిగడ్డలు ఉన్నాయి, రేట్లు ఎందుకు పెరగలేదు?
పోయిన ప్రభుత్వంతో పోల్చుకుంటే ఎంతవరకు పెరిగాయన్న?
సగానికి సగం పెరిగిపోయింది రేటు. అప్పుడు 70 రూపాయలు ఉంటే ఇవాళ 150 రూపాయలు రేట్లు పెరిగిపోయింది.
కరెంటు బిల్లు
అప్పుడు కరెంటు బిల్లు ఎంత వచ్చేది? 70 రూపాయలు 80 రూపాయలు కరెంటు బిల్లు. ఇవాళ ఎంత వస్తుంది? ఒక్కొక్కరికి 700 800 1000 రూపాయలు. మాకైతే 10,000 వచ్చింది బిల్లు, కరెంటు బిల్లు 10,000 వచ్చింది.
ఈ రోడ్లు ఎలా ఉన్నాయన్న?
రోడ్డు చాలా ఘోరంగా ఉన్నాయండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో, మంత్రి గారు సిద్ధారామరావు గవర్నమెంట్లో ప్రతి ఒక్క రోడ్డు వేసినారు. ఇవాళ ఒక చిన్న ఒక తట్ట మట్టి కూడా ఇలా గుంతలో.
జగన్ రెడ్డి గారు 100%లో నేను 99% చేశాను అంటున్నారే.
ఎక్కడ చేశాడు? మేము కాదు, ప్రజలను అడగండి. ఎక్కడైనా ఏదైనా ఒక సైడ్ కాలువ కానీ, ఏదైనా ఒక రోడ్డు కానీ, ఇంకేదన్నా ఇంకోటి కాదిలితే నేను పింఛన్ ఇచ్చినా, నేను పింఛన్ ఇచ్చినా అంటాను. పింఛన్ పోయిన గవర్నమెంట్లో కూడా పింఛన్ ఇచ్చినారు, ఆయనే 2000 ఇచ్చిపోయాడు. నువ్వు ఎగస్ట్రా ఇచ్చింది ఏం లేదు, 250 250 ఇచ్చుకుంటా వచ్చావు. నువ్వు ఎగస్ట్రా నువ్వు ఇచ్చింది ఏముంది? 200 పెంచింది 1000 రూపాయలు చేశాడు, 1000 రూపాయలు 2000 చేశాడు.
పోతా. ఇవాళ నువ్వు చేసింది 200 200 పెంచుకుంటా ఇప్పుడు వచ్చి 3000 ఇస్తున్నావు.
పింఛను సక్రమంగా అందుతుందన్నా?
ఏం మాకేమో కొంతమందికి అందట్లా, కొంతమంది తీసేస్తున్నారు రాజకీయ పరంగా. వైసీపీ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు కానీ టీడీపీ తరపు వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లా.
ఈ అమ్మఒడి ఈ పథకాలు ఎలా ఉన్నాయన్నా?
అమ్మఒడి ఇద్దరు కన్నారు, ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి ముగ్గురు పిల్లలు ముగ్గురికి ఇస్తామన్నారు. ఇవాళ ఒక్క పిల్లోడికి తప్పితే ఇస్తున్నారు, అది కరెంటు బిల్లు ఎగట్ట వస్తే ఇవ్వట్లా, కట్ చేస్తున్నారు.
మరి ఇదే ప్రశ్న మరి వైసీపీ నాయకులను అడిగితే జగన్ గారు ఒకరికే ఇస్తా అన్నారు, ఇద్దరికైతే ఇవ్వనన్నారు అని చెబుతున్నారు.
ఒకరికి ఇచ్చేదే ఉంది ప్రూఫ్స్. భారతమ్మ చిత్తూరు కడప జిల్లాలో పులివెందుల్లో భారతమ్మే చెప్పింది ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని. ఇవాళ కాదంటే అటుకుద్ది వాళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి.
కరెంట్ బిల్ రేట్లు ఎలా ఉన్నాయన్న? కరెంట్ బిల్ రేట్లు ఎలా ఉన్నాయి?
కరెంటు బిల్లు ఏముంది ఇప్పుడు నెల వచ్చేసి ఒక్కొక్కరికి 1000 రూపాయలు, 800, 900, 1100 బిల్లు వస్తున్నాయి. ఆ రోజు 70 రూపాయలు, 80 రూపాయలు, 110 రూపాయలు బిల్లు కట్టుకునేవాళ్ళు.
అన్న, మన ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఎంతవరకు డెవలప్మెంట్ అయింది?
ఎక్కడైందన్నా?
మూడు రాజధానులు చేసి
అసలు మూడు రాజధానులని విజయవాడ అన్నారా, మళ్ళీ అటు తడే వైజాగ్ అన్నారా, కర్నూలు అన్నారా, ఇప్పుడు లాటికి మళ్ళీ హైదరాబాద్ అంటున్నారు.
ఇప్పుడు హైదరాబాద్,
ఇవాళ చదువుకునే పిల్లలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. చదువుకొని లక్షల లక్షలు ఖర్చు పెట్టి చదువుకొని ఇవాళ హైదరాబాదు, వైజాగ్, అటు బెంగళూరు, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి చదువుకోవాల్సి వస్తుంది, చెన్నై. ఇలా అంత అవసరం ఏముంది? అదే మన రాష్ట్రంలో మన రాజధాని డెవలప్ అయ్యి ఉంటే మన పిల్లలు అక్కడ దూరం పోవాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ మన రాష్ట్రంలో చదువుకుని మన జాబులు చేసుకునేవాళ్ళు కదా.
మరి వైసీపీ నాయకులను అడిగితే రాజధాని రాండి బిల్డింగ్లు లేపామంటున్నారు.
అక్కడికి పోతే గబుతం చెట్లు మొలిచున్నాయి. ఆ రోజు బిల్డింగ్లు సుమారు 75-80% పూర్తయితే ఇవాళ అక్కడికి పోయి చూస్తే అప్పటికి ఇప్పటికి అది ఏదో పిచ్చి చెట్లు ఒక అడవిలు కొండల్లాగా ఉన్నాయి. ఇవాళ అడవిలు కొండలు పోసిన రోడ్లే టిప్పర్లు పెట్టి ఎత్తేసుకుంటున్నారు, అక్రమం చేస్తున్నారు మైనింగ్, మట్టి మైనింగ్.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది తాత?
అందరూ తెలిసిందే కదా. 150 మంది ఎమ్మెల్యే గెలిపించారు. పరిపాలన వదిలిపెట్టి ప్రతిపక్ష పాలన అనగదొక్కటం, కేసులు పెట్టడం. ఇవాళ బాగలేదని నేను అన్నాను అనుకో, నువ్వు పేపర్లో రేపేస్తావు, ఎల్లుండి మా ఇంటి మీద వచ్చి పడతారు. అది జరుగుతుంది. ఇప్పుడు పరిపాలన అనేది అందరికీ లక్షల లక్షలు నెట్టమని కాదు, సాఫీగా చేసుకుంటాము. ప్రతిపక్ష పార్టీని గౌరవించు, గౌరవించలేకపోతే వదిలేసాయి. ఇట్లా అరాచక పరిపాలన చేశాడు. అది
బాబాయ్, ఈ ఉచిత పథకాలు పెడుతున్నారు. ఈ ఉచిత పథకాల వల్ల జనాలు ఎంతవరకు లాభం పొందారు, ఎంతవరకు నష్టపోయారు?
నేర్చుకున్నారండి, వాళ్ళు నేర్పుతున్నారు, వీళ్ళు నేర్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు ఓట్ల కోసం, వీళ్ళు ఆశపడుతున్నారు. ఇప్పుడు బడి పిల్లలకు 13,000 వేశారు. ఆ 13,000తోటి బడి పిల్లలు చదువుతున్నారా? అవి లేకపోయినా చదివిస్తారు.
ఇంటికి ఎంత
వాళ్ళు ఏంటంటే అది ఒక ఆశ అట్లా చూపిస్తటం. ఈ చేయటం 13,000 లేకపోతే రైతు వ్యవసాయం చేయలేడు. సబ్సిడీలు ఎత్తేయటమే దుర్మార్గం.
పింఛన్ అందుతుందా తాత?
పెన్షన్లు ఇస్తున్నారులేండి. అంటే వాళ్ళలో కూడా కొన్ని ఇవ్వదగని ఇవ్వడు.
జనాలు మరి మాకు కొంతమందికి పింఛన్లు అందట్లేదు, అవి ఎమ్మటి తీసేశారు అంటున్నారు.
అందని వాళ్ళు కొంతమంది తీసేసినవి ఉన్నాయి. అది మామూలుగా పల్లెటూళ్ళలో వర్గ పోరాటాలు ఉంటాయిగా. అది రేపు వాళ్ళు వచ్చినాడు వాడు ఎత్తడు. అది
తాత, మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. ఇప్పుడు మన ఏపీలో ఎంతవరకు మద్యపాన నిషేధమైంది?
ఏ నిషేధం అనేది పెంచేశారు, ఎక్కువ చేశారు. ఈ చీపు లిక్కర్లు వాళ్ళ సొంతాన్ని పెట్టి ఎక్కువ చేశారు. దానివల్ల జనానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి వచ్చినాయి.
పోయిన టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఉన్నాయి బాబాయ్ మద్యపాన రేట్లు?
అప్పటికి ఇప్పటికి 150 రూపాయలు ఒక సీసాకి తేడా ఉంది.
అప్పుడు ఇప్పటికి
అప్పటికి ఇప్పటికి 150 రూపాయలు తేడా ఉంది. క్వాలిటీ లేదు మళ్ళీ, అదే సరుకులో క్వాలిటీ లేదు. సరే, దాని మీద అది ఒక గవర్నమెంట్ సంపాదించుకుంటున్నారు. అది
తాత, అస్తవ్యస్తంగా తయారైన రోడ్ల పైన మీ అభిప్రాయం ఏంటి?
రోడ్లు అనేది ఎక్కడా వేయలేదండి. ఇప్పుడు ఆ తెలుగుదేశం గవర్నమెంట్లో వేసిన రోడ్లు తప్ప ఎక్కడా రోడ్లు వేయలే. ఆ అభివృద్ధి అనేది ఎంతసేపు ఉన్నా బటన్ నొక్కే పనిలో ఉన్నాడు. ఆ బటన్లు ఎంత మటుకు పనిచేసేది, దానికుండా పెద్ద ఇది లేదు. రైతుకు 9,000 వేస్తుంది ఆయన, ఒక 6,000 మోడీ ప్రభుత్వం వేస్తుంది. ఈ మొత్తం నాయనని చెప్పుకుంటున్నాడు, అంతే కదా. ఇప్పుడు ప్రతి దాంట్లో ఇవాళ ఇప్పుడు పెట్టారు. మోడీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఇప్పుడు ఇస్తున్నాడు టీవీల్లో. ఇప్పుడు దాకా ఈ ప్రచారం వాళ్ళు చేసుకోవాలా, జగన్ నమ్ముకున్నాడు ఇప్పుడు దాకా ఆయన. అన్నీ కేంద్ర గవర్నమెంట్ ఇచ్చింది ఏమి లేదు, అన్నీ నేనేనంటున్నాడు. అది
తాత, జనాలు పెట్రోల్ రేట్లు కానీ నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ పెరిగిపోతున్నాయి అంటే ఈ వైసీపీ నాయకులు మాకు సంబంధం లేదు, అంతా కేంద్రందే అంటున్నారు.
ఎందుకనండి, ఇప్పుడు వాళ్ళు పెంచేది వాళ్ళు పెంచారు, నీ రేటు నీకుందిగా, నువ్వు మళ్ళీ ఇంకా 3 రేట్లు 2 వాడు ఒకసారి పెంచితే 3 సార్లు నువ్వు పెంచుతున్నావు. ఇప్పుడు ఆర్టీసీ ఎన్నిసార్లు వచ్చింది ఇప్పటికి పెంచారు? ఇప్పుడు ఎన్నిసార్లు పెంచాడు జగన్ పరిపాలన వచ్చిన తర్వాత? అది వాళ్ళు చెప్పిందేనా, కేంద్రం చెప్పిందేనా? ఈ కరెంటు బిల్లులు మాకు 80 రూపాయలు కరెంటు బిల్లు మాది, ఇలా 380 కడుతున్నా. మరి ఎంత పెరిగింది? ప్రతి ఒక్కడికి అదే. అసలు ఎంత రేటు, అది యూనిట్కి ఎంత, ఎన్ని యూనిట్, అవి మిషన్లా ఏ తిరుగుతూ ఉన్నాయి వచ్చినట్లు.
బాబాయ్, ఈ 2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని బాబాయ్, జగన్ గారు అన్ని చేసా అంటున్నారే?
జగన్ గారు చేసినారంటే ఇప్పుడు మా అబ్బాయి బీటెక్ చదువుతుండు, మొన్న 50,000 కట్ట పరిస్థితి పెరిగితే ఆ వేస్తానండు, అవి వేయలేదు. 50,000 కట్టితేనే పరీక్ష వానిచ్చారు. ఇది నిజమైన సత్యం. మేం కాదు, అందరు కట్టారు, ఆయన కట్టి అందరు కట్టారు, నేను ఒక్కడనే కాదు.
అదే.
బీటెక్ చదివే పిల్లోడు మొత్తం తల్లిదండ్రులు మొత్తం కట్టారు. వేస్తానండు, వేయలేదు. ఇంకొకటి వేస్తానండు, అది కూడా వేయలేదు. మళ్ళీ ఈసారి కట్టాలిగా మేము, కట్టని వాళ్ళు ఇది చేయరు కదా. ఇదివరకు అలా కాలేజీ గొప్ప చెబితే ఇదంతా ఉండేది కదా కదా, పిల్లల జోలు వచ్చేది కాదుగా. పిల్లల జోలు రారు కదా. పరీక్ష కాగితం ఎత్తుకొని పోతే లోపల పని పోయా వాడు ఏం చేస్తాడు?
ఈ అమ్మఒడి అందుతుందా బాబాయ్ అందరికి?
అమ్మఒడి అందటం లేదయ్యా. ఏ నలుగురికి వేసేసి వేసినామని చెప్పుకుంటున్నారు. అది
ఇంట్లో ఎంతమంది ఉంటే చదువుకునే వాళ్ళు అంతమందికి వేస్తా అంటున్నారు. ఇప్పుడు ఎంతవరకు అందుతున్నాయి?
నా కొడుకు ఒక్కడే, ఎంతమంది నాకు ఒక్కడే. నేను మా కొడుకు బీటెక్ చదువుతుండు, ఇలా ఎవరో సంగతి ఎందుకు, ఎవరిదో మనకు అవసరం లేదు కదా.
అదే అదే.
నాకు ఒక్కడే కొడుకు చదువుకుంటుండు, అతనికి వేస్తానన్నాడు, వేయలేదు కదా. మేము కట్టాం కదా డబ్బులు, పరీక్ష రానికపోతే కట్టాం కదా మొన్న. మరి ఇంకా
బాబాయ్, మన ఆంధ్రప్రదేశ్లో మన రాజధాని ఎంతవరకు డెవలప్ అయింది?
ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆడంది అసలు. ఇదివరకు రోడ్లు ఎన్ని ఎత్తే ఎన్ని మట్టి ఎత్తుకున్నారు. నేను మొన్న పోయా చూసేద్దామని, అన్ని టిప్పర్లు పెట్టి ఎత్తుతున్నారు. బిల్డింగ్లు దారబందరాలన్నీ తీసి దిగినారు. ఏడుంది అసలు రాజధాని? మూడు రాజధానులు అన్నాడు, రుషికొండ మొత్తం దొలిచిండు, ఆడ ప్యాలెస్ కట్టుకోండు.
మరి మన వైసీపీ నాయకులను అడిగితే మన జగనన్న గారు బిల్డింగ్లు కట్టారు, మీరు చూడలేకపోతున్నారు, మీరు ఒకసారి వచ్చి చూడండి అంటున్నారు.
వైసీపీ నాయకులు వైసీపీ గోండాలు, వైసీపీ నాయకులు కదయా, వైసీపీ గోండాలు. ఇప్పుడు ఇంటింటికి వచ్చి బెదిరిస్తున్నారు అసలు. వాలంటీర్లు మంచి ఇంటింటికి వచ్చి నువ్వు ఓటు వేయకపోతే నేను ఇది చేస్తానని నువ్వు బెదిరించావు కదా. అది ఎవరిది నీ ఇష్టం ఉందా లేదా? ఇప్పుడు ఇంటింటికి ఎవరన్నా ఉంటాడు, పోయి అడుగుతాం ఓటు, ఓటు అయిపోతే వాలంటీర్లు పంపించి బెదిరిత్రి, ఓటు ఆడేస్తారు, నీ పింఛన్ తీసేస్తామంటారు వాళ్ళు, ఇంకా సైలెంట్ అయిపోతారు. అట్లా వైసీపీ గోండాలే వాళ్ళు.
బాబాయ్, ఈ ఉచిత పథకాల వల్ల జనాలు ఎంతవరకు లాభం పొందారు, ఎంతవరకు నష్టపోయారు?
ఉత్సవ పథకాల వల్ల రైతులు మొత్తం గుల్లైపోయినారు. అది
మరి మన జగనన్న గారు ఉచిత పథకాల వల్ల చాలా వరకు మేలు చెందారు నా వల్ల అంటున్నారు.
జగమే మాయ అని చెప్పాడు కదా వెనక, ఆ జగమే మాయ చేసిండు, రాష్ట్రం మొత్తం మాయ చేసిండు, మాయలు వాడదు అంతే, ఏం లేదు ఆడ.
రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
రోడ్డు అసలు తట్టడి మట్టి పోసి ఎరగరయ్యా. ఇది అప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లోనే పోసినారు, ఊరు ఊరు మొత్తం కానీ రోడ్లు కానీ. అది
కరెంట్ బిల్ రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
కరెంటు బిల్లు నేను 110 కట్టేవాడిని చంద్రబాబు గవర్నమెంట్లో, ఇప్పుడు 550 కడుతున్నా. అది
మరి అంత రేట్లన్నీ తగ్గించాము, చాలా తక్కువ వస్తుంది అంటున్నారే.
వాళ్ళు అనుకుంటున్నారా భ్రమ అంతే, ఇంకేం లేదు. ఇక్కడ కట్టేవాడికి కదా తెలిసేది, కట్టకపోతే ఎవరన్నా నాపుడోడు కట్టకపోతే సంతకాడికి వీధి ఉంటుండే, వాడు ఏడన్నా తెచ్చి కట్టాలిగా తప్పదుగా. ఇదివరకు నా ఒక 10 రోజులు 20 రోజులు టైం ఇచ్చేవాళ్ళు ఆ గవర్నమెంట్లో. దీంట్లో టైం ఏం లేదు, కట్టకపోతే ఆ సన్నకాడికి వీధి అంగటమే.
అప్పుడు 2 నెలలకు ఒకసారి బిల్లు
బాబాయ్, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, చేశారా?
ఆ సంపూర్ణ నిషేధం అన్నాడు కానీ ఇంకా పెంచాడు, మద్యపానం పెంచాడు. ఇంకా ఇదివరకు 6 బెల్ట్ షాపులు ఉండేది DARSIలో, ఇప్పుడు 8 అయినాయి.
సొంత బ్యాండ్ చేసి
రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
రేట్లు 70% తేడా ఉంది.
పోయిన టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఉంది బాబాయ్? ఈ గవర్నమెంట్లో ఎంత ఉన్నాయి?
అప్పుడు 100 రూపాయలు అయితే ఇప్పుడు 250 అమ్ముతుండు. అది
రేట్లు పెరిగాయి.
ఆయన వచ్చిన కాడ నుంచి కచ్చిపూర్వకంగా పేజాయ్యాడు బరదంగిండా 3 రాజధానులండా పంచాయతీ నిధులు 40,000 కోట్లు ఆయనే మలుపుకుండా ఒక పంచాయతీకి గుండుతున్న జుట్టాడా? పంచాయతీ పెంటు ఉడకన్నా వచ్చిందా బిల్లు? కోర్టుకు వేశారా? వాళ్ళని కొట్టి గందరగోళం చేశారా? ఏమన్నా ఉందా? ఒక బిల్లు వచ్చిందా? రోడ్లు పోసిన కాంట్రాక్ట్లు ఆరిపోయారా? ఒకటికన్నా ఒక బిల్లు ఇచ్చిండా? కోర్టుకు వేసినా కూడా బిల్లు రాలా. ఏందంట ఆయన చేసింది? ఏం పలాందని చెప్పమను. వచ్చే కంపెనీలు మొత్తం పోయా వెనక్కి. ఆ కియా కంపెనీ ఒకటి ఉంది, అది అమర్రాజు బ్యాటర్
అనంతపురం
మీ మీడియా వాళ్ళు పడుతున్నారు, దాని సంగతి ఏంటంటే
కంపెనీ పోయింది.
మరి మన జగన్ రెడ్డి గారు 100%లో 99% చేశాను, నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వండి, నేను 175 175 గెలుస్తా అంటున్నారు.
ఏం చేశాడు ఆయన? 175 అంటే కళ, అది కళే కానీ అది గెలిచేది కదా, అయ్యేది కాదు కళ అది. ఆయన అది అయ్యే ఇప్పుడు చూడు,
ఆయన గెలవమనండి, రేపు పులివెందులో ఆయన గెలవమనండి.
ఒక్కసారి పంచాయతీ పేషెంట్లు ఉద్యోగస్తులు డబ్బులు కూడా లాగేసుకుంటారు. ఇంకా ఉద్యోగస్తులు కూడా ధర్నా చేస్తారు, ఆశా వర్కర్ ధర్నాలు చేస్తారు. ఎక్కడ ఆయన పరిపాలన బాగుంటుంది ధర్నాలు ఎందుకు? పోలీసు వాళ్ళతోటి రాజ్యం నడిపించాడు ఆయన. మామూలుగా రైతు వారీగా రైతు రాజ్యాంగం చేయాల, పోలీసు వాళ్ళతో వ్యవస్థతో నడిపించాడు. అది అంత తప్పితే ఏం చేసిండు? యాడన్న ఊర్లో పోటీ చేసుకుంటే మంచితనం ఉంటే నీ కోట్లు వేస్తారు. ఏ మీరు మానుకునేది ఎమ్మెల్యే వచ్చి పోలీసు మీరు మానుకోండి, పత్రాలు కూడా బిక్కునేది, గోండాలు అట్లా పరిపాలన చేస్తుంటే ఏం పరిపాలన ఆయన చేసే పరిపాలన?
మరి మన జగన్ రెడ్డి గారు హిందూపురం నుంచి హస్తినాపురం వరకు మేము సిద్ధం మేము సిద్ధం అని బ్యానర్లు వేశారు.
ఓ వేసుకుంటారు ఇవ్వాలి రేపు డబ్బులుంటే ఓడినే వేస్తారు.
డబ్బులు ఇస్తే నువ్వు
దానివల్ల ఉంటారు నూటి తిక్కలోడైనా 40% ఓట్లు వేస్తారు, 20% ఓట్లు అటు ఇటు మరిచేది. తెలివి కల్లోళ్ళు, చదువుకున్న వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఇటు పరిపాలన బాగుంటే ఇటు వేస్తారు. మూర్ఖులు నా బోటు ఏం చేస్తారంటే నా పార్టీ నాది అంటాడు, నీ పార్టీ నీది అంటాడు. అది అంతకంటే ఏమి లేదు అలా.
బాబాయ్, ఇప్పుడు ఒక నెల ఎలక్షన్స్ రాబోతున్నాయి. రేపు janasena tdp కూటమిలో వెళ్ళబోతుంది బాబాయ్. ఈ కూటమి గెలుస్తుంది అంటారా, లేదంటే మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే వస్తుంది అంటారా?
వెళ్తుంది. వైసీపీ రాదులే, ఇంక మునుపు వచ్చింది చూద్దామని ఒకసారి. ఈసారి జగన్కి అయిపోయింది,
నెక్స్ట్ ప్రభుత్వం మారిద్ది అంటారు.
మారిద్ది గ్యారంటీగా అంతవరకు.
మునుపు ఎంపీటీసీలు పంచాయతీలు ప్రెసిడెంట్లు జరుగుతుంటే ఎంపీటీసీకి ఏరాపాలెంలో నేను పోటీ చేస్తే నాకు ఎన్ని ఫోన్లు బెదిరించారు, రాజకీయ పరంగా ఎన్ని ఒత్తులు పెట్టారు.
ఏం ఎవరు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎవరు సొంత నిర్ణయం, ఎవరు సొంత నిర్ణయం, ఎవరు సొంత హక్కు, ఎవరు సొంతంగా మాట్లాడాలా? నీ ఇష్టం రే తీసేస్తాం, నిన్ను కోసేస్తాం, పొడి చేస్తాం అంటే ఏంది ఇది? ఈ స్వతంత్ర అంబేద్కర్ రాజ్యాంగంలో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. రాజ్యాంగం నీకు ఇచ్చింది ఎందుకు? ముఖ్యమంత్రి నీకు పదవి ఇచ్చింది ఎందుకు? మేము అందరినీ అందరూ సమకూలంగా అందరినీ కలిసిపోవాలనేగా. ఈ రకంగా స్వతంత్రం పోటీ చేస్తే నిన్ను బెదిరించి పోలికాళ్ళు డైరెక్టర్ ఇబ్బందులు పెట్టారు నన్ను.
మరి మన జగన్ రెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇంకో ఛాన్స్ అంటున్నారు, ఛాన్స్ ఇస్తారా?
ఏంది ఇచ్చేది? ఇప్పటికే తల బొప్పు కట్టింది మాకు.
పోతే శ్రీలంక పోయాడు బాటమే, శ్రీలంక వెళ్ళిపోయాడు, జనాలు ఇప్పుడు ఆరిపోయారయా జనాలు. ఆరిపోతే ఇంకా ఏడ వేసేది, వేసేసి ఒకసారి చూద్దామని రాచాడు కొడుకని వేశారు. చేసేందుకు బాగా చేశాడు. ఆ బడి పిల్లల డబ్బులు ఈ ఇప్పుడు రైతు భరోసా వేయలేదు ఏడు ఎడేసాడు.
ఆ బడి పిల్లలు ఎంత 13,000 అంత ఇస్తాను అంది రైతు భరోసా.
17,000 చిల్లర ఇద్దరు కలిసి
ఇప్పుడు ఎంత గవర్నమెంట్ కేంద్రం ఏమో ఒక 4,000 ఇస్తుంటే నువ్వు కథం కలుపుకొని నువ్వు వేస్తున్నావు రైతు భరోసా.
కేంద్రం 2,000
ఇద్దరిది.
ప్రజలకి గ్యాసులు నెత్తురు తాగాడు జగన్ అన్న. అది.
పరిపాలన అది నెత్తురు దాటమే. ఏంది ఆయన చేసింది? జనాలని ఆర్పితే జనాలని, కాంట్రాక్టులు, ప్రెసిడెంట్లు, ఉద్యోగస్తులు అందరు ఇబ్బంది పడిపోతే ఎవడు సాలుగా ఉన్నాడు ఇలా?
ఇంకో ఛాన్స్ ఇంకో ఛాన్స్ అంటున్నారు, ఇస్తున్నారా?
ఎవడు ఇట్లా ఎందుకు ఇస్తారు? ఇచ్చిన వరకు ఇచ్చారు, అయిపోయింది. ఇంకా ఇచ్చేది ఇంటికి పంపిస్తారు తొందరలో.
175 175 అంటున్నారు,
అనుకోవటమే ఆయన కలగంటమే. ఇంకాడ
సిద్ధం అంటున్నారే.
సిద్ధం వరకు ఇంకేమంటాడు? ఆ మాట అనుకుంటే ఉండేవాడు కూడా ఉండడుగా.